kadha bharati శ్రోతలకు సుస్వాగతం. మున్ముందుగా శ్రోతలందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం యావత్ ప్రజానీకానికి మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, శాంతి సౌఖ్యాలు కలిగించాలని అభిలషిస్తూ ఈ సంవత్సరం శ్రోతలకు మరింత నాణ్యమైన కథలను వినిపించాలని kadha bharati ఉవ్విళ్ళూరుతూ ఆ మార్గం వైపు సాగే అడుగుల్లో తొలిముద్రలుగా ఈ సంవత్సరాన్ని ప్రారంభిద్దాం. ప్రతి మనిషి పుట్టుకకు ఒక కారణం ఉంటుంది. ఆ కారణాలు మనకు తెలియకుండానే ఒక రూపు దాల్చుతాయి. ఆ కారణాల వల్ల కొందరి వ్యక్తులపై మన ప్రభావం ఎంతో కొంత ఉంటుంది, తెలుసో తెలియకో. ఆ ప్రభావం సకారాత్మకమైనదైతే ఆ వ్యక్తుల శేష జీవితంలో మన ముద్ర పడిపోతుంది. నకారాత్మకమైన ప్రభావం ఏ మనిషి తెలిసి తలపెట్టడు. ఒకవేళ అటువంటిది తలపెడితే ఆ వ్యక్తిని మనిషి కోవలో పరిగణించనవసరం లేదు అనేది నా అభిప్రాయం. అటువంటి సకారాత్మక ప్రభావిత వ్యక్తి శ్రీ రాజా రామ్మోహన్ రావు గారు. తెలుగు పాఠకుల మనస్సుల మీద గత యాభై ఎనిమిది సంవత్సరాలుగా కథలను, నవలలను, వ్యాసాలను, విశ్లేషణలను విరివిగా రాస్తూ తనదైన ముద్ర వేసిన రచయిత. రెండు రోజుల క్రితం అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి మూడవ తారీఖున వారు డెబ్భై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎనభైవ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. ఈ శుభ సందర్భంలో kadha bharati శ్రోతల తరపున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అందజేస్తూ ఈనాటి కథను వారికి ప్రేమతో సమర్పించాలనే చిన్న ప్రయత్నం. ఏ కథ చదివితే బాగుంటుంది అని ఆలోచిస్తున్నప్పుడు వారు రాసిన కథే చదివితే బాగుంటుంది అని నాకు తోచింది. ఇక తరువాత వారి మూడు వందల ముప్పై కథల్లో ఏ కథ చదవాలి అన్న ఒక క్షణం సందిగ్ధం. పరిష్కారం కష్టంగా తోచింది. సులువైన మార్గంగా వారి మొట్టమొదటి కథను ఎంచుకున్నాను. వారి పుట్టినరోజునాడు వారి నుండి పుట్టిన కథ వారికే వాత్సల్యంతో సమర్పించుకోవడం kadha bharati అదృష్టం.
నా వయస్సంత వయస్సు ఈ కథకు ఉండటం ఒక యాదృచ్ఛికం. ఈ కథ డిసెంబర్ పన్నెండవ తారీఖు పంతొమ్మిది వందల అరవై ఆరులో కృష్ణాపత్రిక అనే వారపత్రికలో ప్రచురింపబడింది. అప్పటి నుండి నేటి వరకు శ్రీ రాజా రామ్మోహన్ రావు గారు రాసిన కొన్ని కథలను పుస్తక రూపంలో తీసుకురావడం జరిగింది, ఇంకా జరుగుతూ ఉంది. అటువంటి తొలి కథా సంకలనం అనల్ప బుక్ కంపెనీ వారు తెలుగు పాఠక లోకానికి అందించిన మనసుకు మరోవైపు అనడి పుస్తకం. కథ అయిన పిమ్మట ప్రచురణకర్త శ్రీ కె బలరాం గారి అనల్ప మాట వినిపిస్తాను, వినదగిన మాట. ఇక కథలోకి వెళ్తే, ఏమిటి తాత ఇందాకటి నుంచి వెతుకుతున్నావు? రూపాయి బిళ్ళ బాబూ. చీకటి పడిపోయింది, ఇంకేం కనపడుతుంది తాత? ఆ తుప్ప దగ్గర చూసావా? వెళ్ళి అక్కడ వెతుకు, నేను ఇటువైపు వెతుకుతాను. ఆశగా అటు నడిచాడు వృద్ధుడు. రూపాయి దొరుకుతుందా ఏమో. తన నెత్తిమీద శని మహారాజున్నాడనుకుంటే ఆ కుర్రాడికైనా దొరకదా? ఆ కుర్రాడికి దొరికితే ఒక అణా పెట్టి ఏదైనా కొనిపెట్టాలి. దొరక్కపోతే? తాతా! ఏం బాబూ, దొరికిందా? లేదు తాతా, నీరసంగా అన్నాడు కుర్రాడు. పోనీలే బాబూ, నువ్వేం చేస్తావు? నెమ్మదిగా ఇంటిదారి పట్టాడు రామన్న. అమ్మాయి ఏమంటుందో. లచ్చీ, లచ్చీ! ఏమయ్యా ఊరికి అలా అరవకపోతే లోపలికి రాకూడదు? అదిగాదే. గుడిసె గుమ్మం దగ్గర నిలబడి నసిగాడు రామన్న. ఏం అలా నసుగుతుండావేం జరిగిందేమిటి? అది కాదే, కొట్టుకెళ్తుంటే మర్రి చెట్టు దగ్గర రూపాయి చేయి జారి పడిపోయిందే. చాలాసేపు ఎదికాను గాని కనపడలేదే. ఆ పారేసుకొచ్చావు అనుకున్నంత అయింది. నీకేదైనా ఇచ్చి పంపటం భయం. ఈ చిన్న దేడవకపోతే ఆ కొట్టు దగ్గర కూడా నేనే పోయేదాన్ని. నా కర్మ. నిన్నని ఏంటిలే, ఇప్పుడు ఆయన వస్తాడు, ఏమని చెప్పేది? నీతో సావాలా, ఆయనతో సావాలా? అబ్బా, ప్రాణాలు తోడుకుపోతున్నాయి.
అది కాదే. ఏది కాదు? ఏదో కుంటిసాకు చెప్తావు. నా దగ్గర డబ్బు కూకుంటే నువ్వెంత పారేసినా బాధలేదు. కొంపకాడ ఓ పూట ఉంటే ఓ పూట ఉండదు. నీకేమో నెల కాగానే చుట్టలకి రూపాయి మటుకు హాజరవ్వాలా. ఇయ్యకపోతే నీ కోపం, ఇమ్మంటే మావ కోపం. మధ్యన సచ్చేది నేనేగా. గట్టిగా ఏమైనా అంటే కాలు చెయ్యి వంగిన ముసలోణ్ణి ఆడిపోసుకుందంటారు. వయసులో ఉండగా ఇంత సంపాదించి పడేస్తే నాకీ తిప్పలుండకపోను. అంతే. అక్కడ నిలబడలేక బయటికొచ్చి కుక్కి మంచంలో కూలబడ్డాడు. చీకటి కమ్ముకుంటుండాది. ఏందో ముసలి బ్రతుకే చీకటా? తను ఎందుకోసం బతకాలి? ఏం చూసుకు బతకాలి? తన కడుపు కాసిన నలుసుకు కూడా తను బరువా? ఏమయ్యోయ్! ఎవరిదో పిలుపు. ఎదురుగా కారు. వెంకట్రావు గారి బంగ్లా ఎక్కడో తెలుసా? సమాధానం చెప్పాలనిపించలా, కానీ చెప్పాలి. తెల్దు బాబూ. కారు బయలుదేరింది బుర్రని. వయసు మళ్ళిన సిల్కులాల్చి పెద్ద మనిషి కేకలేస్తున్నాడు డ్రైవర్ని నెమ్మదిగా తోలమని. ఏందో తనలాగే ముసలోడు కూడా ఆయన మటుకు. అదృష్టం ఎదవది అంత డబ్బులో ఉందట. ఇందాక లచ్చి మటుకు లచ్చి అంతే. వయసులో తను సంపాదిస్తే దీనికి తిప్పలుండకపోనంట. ఏంటో తను సంపాదించకపోతేనే ఇది ఇంతదయింది, తను కష్టం చేయకపోతేనే దీని మురిపాలన్నీ తీరినాయి. ఇవన్నీ అక్కర్లా, డబ్బు కావాలా డబ్బు. ఆ నీరసంలో నడుం వాల్చాడు రామన్న. కళ్ళు మూసుకున్నాయి. అలవోకగా ఏదో కలగా కళ్ల ముందు కదిలిపోతోంది ఒకదాని తరువాత ఒకటి. ఎవరో తట్టి లేపినట్టయింది రామన్నకి. చీకట్లు దట్టంగా కమ్ముకున్నాయి. గుళ్ళో దీపాల్లాగా చుట్టుప్రక్కల గుడిసెల్లో దీపాలు మినుకు మినుకుమంటున్నాయి. కడుపులో ఆకలి కరకరమంటోంది. కళ్ళు నీరసంతో పూర్తిగా తెరుచుకోవడం లేదు. అవును, తనింకా కూడు తినలేదు. చి, పాడుకూడు తింటేనేం మానేస్తేనేం, ఆళ్లకి తను బరువు. ఎందుకు పనికిరాని ఈ ముసలాడు ఆళ్లకేంటి, లోకానికే బరువు. అసలు ఆళ్లకి కష్టం కలిగిస్తూ తనెందుకుండాలిక్కడా? బయటికి పోతే తనొక్కడి పొట్ట గడవకపోద్దా?
ఇలా ఆలోచిస్తున్న రామన్న చేయి యాంత్రికంగా బనీను జేబు మీదకెళ్ళి చుట్టకోసం తడిమింది. రామన్న కళ్ళమట నీళ్లు తిరిగాయి. పొగాకు లెక్క లేకుండా కుర్రాళ్లకి దానం చేసిన రోజులు కళ్ల ముందు మెదిలాయి. ఛీ, పాడు బ్రతుకు! ఏం చేయలేక తనని తనే నిందించుకుందా ముసలి హృదయం. అయ్యా అయ్యా! గుడిసె గుమ్మం దగ్గర లచ్చి పిలుపు. ఏందయ్యా పలకవు, కోపం వచ్చిందా? రా అయ్యా కూడు తిందువుగాని. మంచం పక్క నిలబడి లచ్చి బ్రతిమాలింది. ఓహో, ఏందయ్యా పిల్లలతోటి పొద్దున్నుంచి తిప్పలు పడి ఇసుగు మీదుండి ఏదో అంటే ఇంత కోపమా? కూడు మానెత్తవా? చిన్నప్పుడు నీ గుండెల మీద ఎక్కి కాలుతో తన్నినా నవ్వేవోడివి, ఇప్పుడు నేనొక మాట అంటే కోపమా? అవునులే, అప్పుడు అమ్మ ఉండాది, ఇప్పుడు లేదుగా. అసలు అమ్ముంటే నాకు ఈ తిప్పలుండే అంట. కూసో, కూడు తినకుండా అలాగే కూసో, నేను మానేత్తా. ముసలి హృదయం ఒక్క క్షణం తీవ్రంగా స్పందించింది. తన లచ్చికి తనంటే ఎంత ప్రేమ, తనకింకేం కావాలి? పిల్లలతో ఇసుగు మీదుండి ఏదో అంది. కళ్ళల్లో నీళ్లతో చిన్నంగా నవ్వుకుంటూ భోజనానికి లేచాడు తాత. ఈ ముసలి ప్రాణానికి ఏదైనా ఎంతసేపు కావాలి, ఒక్క క్షణం చాలు అనుకున్నాడు. అదండి ఈ వారం కథ. శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారి తొలి కథ ఒక్క క్షణం. కథా సందేశాన్ని శ్రోతలు నిశితంగా గ్రహించాలి. ఇక ముందు చెప్పినట్టుగా మనసుకు మరోవైపు అనడి ఈ కథా సంకలనంలోని అనల్ప మాట. కాలం మారింది. సాంకేతిక పరిజ్ఞానం మనిషి జీవితంలోని అన్ని భాగాలకు విస్తరించి కాగితపు వాసనను, అక్షరాల రుచిని మస్తిష్కానికి దూరం చేసే స్థాయికి చేరుతున్న రోజులివి. ఇలాంటి సమయాల్లో చదువుకి, ఉద్యోగానికి, వ్యక్తిత్వ వికాసానికి అక్కరకొచ్చే పుస్తకాలు తప్పించి మంచి పుస్తకాలను ఎవరు కొంటారు, చదివేది ఎందరు అనే ప్రశ్నలు సర్వత్రా వస్తున్నాయి. అయితే మంచి పుస్తకాలు అనేవి కాలాతీతమైనవి, వాటికి ఆదరణ ఎప్పటికీ చెక్కు చెదరదని లెక్కకు మిక్కిలి చారిత్రక నిదర్శనాలు నొక్కి చెప్తున్నాయి.
తెలుగునాట ప్రచురణ సంస్థలకు అవి ఏటా వెలువరించే పుస్తకాలకు కొదవేం లేదు. మరి అలాంటప్పుడు కొత్తగా మేము అదే పుస్తక ప్రచురణను ఎందుకు చేపట్టినట్టు అని మీరు అడగవచ్చు. దానికి మా సమాధానం, ఎన్ని పుస్తకాలు వచ్చినా పది కాలాలు నిలిచి వెలిగే దీపాలు మాత్రం కొన్నే. సాహిత్యం, విజ్ఞానశాస్త్రం, చరిత్ర, రాజకీయాలు, కళలు, సామాజిక శాస్త్రం తదితర రంగాల్లో అలాంటి పుస్తకాలు తీసుకొస్తున్న సంస్థలు నేడు అతి కొద్ది మాత్రమే. ఆ వెలితిని కొంతమేరకైనా పూరించడం కోసమే అనల్ప అక్షరయాత్రను ఆరంభించి మీ అండతో ముందుకు సాగుతోంది. అనల్ప మీకు అందిస్తున్న ముప్పై ఆరవ పుస్తకమైన ఈ మనసుకు మరోవైపు ఐదు దశాబ్దాలకు పైగా కథలు రాస్తున్న పెద్దలు వి రాజా రామ్మోహన్ రావు గారి కథా సంకలనం. తెలుగు సాహిత్యాన్ని చాలా కాలంగా ఆస్వాదిస్తూ వస్తున్న పాఠకులకు ఆయనను ఇప్పుడు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. జీవిత వాస్తవాలనే వస్తువుగా చేసుకుని ఆయన విస్తారంగా రాసిన కథల్లో అనేకం ఇప్పటికే వేర్వేరు భాషల్లోకి అనువాదం అయ్యాయి కూడా. తన కథల నుంచి ఆయనే స్వయంగా ఎంపిక చేసుకున్న కథలతో అనల్ప అందిస్తున్న ఈ సంకలనం కథకుడిగా వారి తొలి దశాబ్దపు ప్రయాణానికి అద్దం పడుతుంది. అలాగే ఇప్పటికీ మారని మానవ జీవితానుభవాలను, జీవన సత్యాలను ఇది ప్రతిఫలిస్తుంది. కథా ప్రేమికులు, సాహిత్యప్రియులు ఎప్పటిలాగే ఈ పుస్తకాన్ని ఆదరిస్తారని ఆశిస్తాను. కె బలరాం, ప్రచురణకర్త. వినదగిన మాట అని ఎందుకన్నానో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఈ పుస్తకపు తొలిపుటల్లో రచయిత గురించి ఇలా ఉంది. ఐదు దశాబ్దాలకు పైగా రచనలు చేస్తూ వస్తున్న వి రాజా రామ్మోహన్ రావు కథకుడుగా, నవలా రచయితగా, విమర్శకుడుగా తెలుగు పాఠకలోకానికి పరిచితులు. పంతొమ్మిది వందల అరవై ఆరులో తొలి కథ అచ్చైనప్పటి నుంచి ఇప్పటి వరకు మూడు వందల కథలు, ఇరవై రెండు నవలలు, అనేక విమర్శావ్యాసాలు రాశారాయన. ఆ రోజుల్లో దుఃఖాన్ని వెతికి పట్టుకుని కథలు రాశాం. ఒకరి దుఃఖం పది మందికి తెలిస్తే జీవితం మెరుగుపడుతుందన్న నమ్మకంతో రాశాం. ఇప్పుడు దుఃఖాన్ని కాదు, సుఖాన్ని, సంతోషాన్ని వెతికి పట్టుకోవాల్సి వస్తోంది అని నేటి జీవన వాస్తవాన్ని తన మాటల్లో కళ్లకు కట్టే ఆయన ఆది నుంచి సమాజంలోని కష్టసుఖాలనే సాహిత్యంగా మలిచారు. రాజమండ్రిలో పుట్టి ఏలూరులో పెరిగిన రాజా రామ్మోహన్ రావు పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి రెండు వేల ఒకటి డిసెంబర్ వరకు రైల్వేల్లో పనిచేశారు.
హైదరాబాదులో స్థిరపడ్డారు. సుదీర్ఘ సాహిత్యయానంలో కథలకు, నవలలకు అనేక బహుమతులు, పురస్కారాలు అందుకున్నారు. జ్యేష్ఠ లిటరరీ ట్రస్ట్ అవార్డు, తెలుగు విశ్వవిద్యాలయం కథానికా ప్రక్రియ పురస్కారం, గురజాడ నూట యాభైవ జయంతి స్మారక పురస్కారంతో పాటు పలు ఇతర అవార్డులతో ఆయా సంస్థలు ఆయనను గౌరవించాయి. వారి కథలు హిందీ, ఆంగ్లం, తమిళం, కన్నడం, మలయాళం భాషల్లోకి అనువాదమై అక్కడి పాఠకుల ఆదరణను పొందాయి. కథ దృఢమైన మాన అనుభూతినిచ్చేవో మానసిక ప్రయాణం అని చెప్పే రాజా రామ్మోహన్ రావు తన రచనలన్నింటికీ అలాంటి గాఢమైన అనుభూతినే పునాదిగా కూర్చుకున్నారు. ఆయన కథలతో అనల్ప అందిస్తున్న తొలి సంకలనమిది. మలి సంకలనం కొద్ది నెలల తర్వాత మీ ముందుకు రానుంది అని ఈ పుస్తకపు తొలి పుటల్లో, అనగా రెండు వేల ఇరవై రెండులో ప్రచురితమైన అనల్ప బుక్ కంపెనీ వారి మనసుకు మరోవైపులోని మాటలు ఇవి. అదండి ఈ వారం కథ. కథా రచయిత శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారికి మరోసారి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ kadha bharati ఇంతటితో సెలవు తీసుకుంటుంది. వచ్చే వారం మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.